మన ప్రియతమ నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ గుడివాడ ప్రజలందరూ సంబరాలు చేసుకుంటూ గుడివాడ టౌన్ అంతా సైకిల్ యాత్ర చేస్తూ ఉన్నాం. మొత్తం 30 యార్డులు కవర్ అయ్యేట్టుగా సైకిల్ యాత్ర చేస్తూ ఉన్నాం. ఈ చంద్రబాబు నాయుడు గారు అంటే మనకందరికీ తెలిసింది, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రదాత. ఆయన ఒక్కడే మన రాష్ట్రాన్ని ఏమాత్రం అభివృద్ధి చేసినా, ఉమ్మడి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసినా, అలాగే విడిపోయిన మన ఆంధ్ర రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టిన ఆయన ఒక్కడే. గత 5 ఏళ్లుగా ఈ ప్రభుత్వం చేతుల్లో అణగారిపోయిన వర్గాలన్నీ ఏకమయ్యి ఆయన మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకుందామని చెప్పి ప్రయాణిస్తూ ఉన్నాయి. ఈ ప్రయాణంలో అందరూ ఒకటే మాట చెప్తున్నారు, చంద్రబాబు గెలవాలి, జాబు రావాలి, బాబు గెలవాలి, ఆంధ్రప్రదేశ్ వెలగాలి అనే నినాదంతో ప్రతి ఒక్కరూ వస్తూ ఉన్నారు. ఈ అణగారిన వర్గాలు ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి ఇవాళ చూడండి జన ప్రవాహం ఎంత ఉందో, ఇన్ని వేల మంది వచ్చేసి సైకిల్ యాత్రకు పూర్తిగా రెడీ అయిపోయి మాతో పాటు సైకిల్ యాత్ర చేయడానికి రెడీగా ఉన్నారు. అంటే జనాల్లో ఎంత కసి ఉంది, వాళ్ళ ఈ బాబు గారి మీద ఎంత ప్రేమ ఉంది అనేది తెలుస్తూ ఉంది. ఆయన ఒక్కడే మన రాష్ట్రాన్ని బతికించగలడు, మన రాష్ట్రాన్ని గాడిని పెట్టగలడు అని చెప్పి నమ్ముతూ మేమంతా ముందుకు నడుస్తూ ఉన్నాం. ఆ ప్రజల్లో చైతన్యవంతం తీసుకొస్తానికి ఈ యాత్ర చేస్తున్నాం. ఈ యాత్రలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి అభినందన తెలియజేస్తూ గుడివాడ మార్పు మొదలైంది. ఈ ఒక్క రోజు చూడండి, మీ ఒక్క రోజు వచ్చిన రెస్పాన్స్ చూస్తేనే మనకు అర్థమైపోతుంది ఎక్కడ లేని కష్టాలు పడ్డ ప్రజలందరూ మంచి రోజులు వస్తున్నాయని చెప్పి. పండగ వచ్చే ముందు వాతావరణం మే 13 ఏదో పెద్ద పండగలాగా జాతరలాగా ఉండబోతుంది ప్రజలందరికీ. రావణ సంహారం జరిగినట్టుగా ఒక దీపావళి చేసుకున్నట్టుగా ఉండబోతుందని చెప్పేసి అందరికీ తెలియజేస్తూ మీ సెలవు తీసుకుంటా ఉన్నాను.
సార్, చంద్రబాబు ముసలాయన, ఆయనకు వయసు అయిపోతుంది, ఇది చివరి ఎన్నికలు అంటున్నారు, దాని మీద.
చంద్రబాబు గారు ఇప్పటికీ బస్సు మీదకి గబగబా ఆయన ఎక్కేయగలడు, గబగబా దిగేయగలడు. మొత్తం ఈ రోజుకి 18 నుంచి 20 గంటలు కష్టపడుతున్న వ్యక్తి ఆయన. ఇంత ఎండల్లో కూడా ప్రసంగాలు చూస్తుంటే మీరు ఎన్ని గంటలైనా కూర్చుని చెప్పగలిగిన వ్యక్తి ఆయన. ముసలాడేంటి, కొంతమంది యువకులు పుట్టుకతో వృద్ధులని, మన పనికి మనలాడు పుట్టుక నుంచి వృద్ధుడే. వాడొచ్చి మనకి చెప్పేది ఏంటి, రాత్రులంతా తిరిగి పగలంతా పడుకునేవాడు చంద్రబాబు గురించి కామెంట్ చేసేంత కూడా.